Praise the Lord. ఈరోజు వాక్యాంశము గలతీ పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. నేను దేవుని కృపను నిరర్ధకము చేయను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ కూడా మరొకసారి అపొస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ చాలా చక్కటి మాట అంటున్నాడండి. అంతేకాదు, ఈ మాట ఈరోజు సహోదరి సహోదరుడా ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం, నీకు ముఖ్యంగా ఎంతో అవసరం. నేను దేవుని కృపను నిరర్ధకము చేయను. ఆమేన్. దేవుడు ఎంతో కృప చూపించి నీకు నాకు సర్వలోక మానవాళికి రక్షణ ఇచ్చాడు. ఆయన దేవుని నుండి భూమికి దిగివచ్చి మహామహిమలో నివసించే దేవుడు. కేవలం ఆయనలో ఏ పాపం లేకపోయినప్పటికీ మనందరి పాపాల నిమిత్తమే మరి ఆయన ప్రాయశ్చిత్తమయ్యాడు. అంతేకాకుండా ప్రతి పాపమును ఆయన మీద వేసుకున్నాడు. ఆయన రక్తము కార్చి, విలువైన అమూల్యమైన రక్తము కార్చి నీకోసం నా కోసం సిలువలో బలియాగమయ్యి ఆ ప్రాణత్యాగం ద్వారా, ఆ బలియాగం ద్వారా మనల్ని కాపాడాడు కదా. ఈ విషయం మరి ఎంత కృప ద్వారాగా జరిగింది. ఆయన కృపను బట్టి ఇదంతా చేశాడు ఆయన. మరి ఈ కృపను నిరర్ధకం చేసే స్థితిలో నీవున్నావేమో ఒకసారి ఆలోచించి ఈరోజు. ఎందుకంటే దేవుడు ఎంత నీ కోసం చేసినా నువ్వు నీ ఇష్టానుసారంగా ఉంటూ కంటి చూపు ద్వారా చూడగొన్ని చూస్తూ, నోటి మాట ద్వారా మాట్లాడుకొని మాట్లాడుతూ, క్రియల ద్వారా, తలంపుల ఆలోచన ద్వారా కూడా నువ్వు పాపం చేస్తే మరి దేవుని కృపను నువ్వు నిరర్ధకం చేసినట్లేగా, ఆయన గాయాన్ని నువ్వు మాటి మాటికి రేపినట్లేగా. అయ్యో మరి ఎంత గాయమైపోయిందని మరి మరి ఏదైతే సినిమాలో చూపిస్తారో ఆయన గురించి దెబ్బలు కొడుతుంటే, మరి ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనే సినిమాలో కానీ, లేదంటే కరుణామయుడు అనే సినిమాలో కానీ మరి ఆయన గురించి చూపిస్తూ ఉంటే అయ్యో ఎంత కొట్టేశారా అని దెబ్బలు పట్టింది దాన్ని బట్టి బాధపడుతున్నావే. మరి ఆ గాయాన్ని నువ్వు మాటి మాటికి ఎలా రేపుతున్నావు? మరి ఆ దెబ్బలు తిన్నాడు ఆయన, నీ కోసం బాగానే ఉంది. మరి నువ్వేం చేయాలి? ఆయన కృప చూపించాడు కాబట్టి ఆ కృపను నువ్వు నిరర్ధకం చేయకూడదు. ఎందుకంటే నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ వాక్య వ్యతిరేకంగానే ఉంటూ, నీ ఇష్టానుసారంగా బూతులు తిట్టుకుంటూ, వాక్య వ్యతిరేకమైన పనులే చేసుకుంటూ, పాపంలోనే ఉంటూ, ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుంటూ ఇవన్నీ చేస్తుంటే మరి ఆయన బాధపడతాడు కదా నిన్ను బట్టి. అంతేకాదు, ఆయన నీ పట్ల చూపించిన కృప నిరర్ధకం అయిపోద్ది. దేనికి కూడా ఆయన చూపించిన కృప ఉపయోగం లేకుండా అయిపోద్ది. ఆయన చేసిన ప్రాణత్యాగం, బలియాగం కూడా ఉపయోగం లేకుండా అయిపోతాయి. కాబట్టి ఈరోజు ఆలోచించు మిత్రమా, ఇప్పటికైనా మార్పు తెచ్చుకో. మరి దేవుని కృపను నువ్వు నిరర్ధకం చేసే వ్యక్తిగా ఎంత మాత్రం కూడా ఉండకూడదు. ఆయన నీ పట్ల చేసిన గొప్ప కార్యానికి మరి నిజంగా ఫలితం ఉండాలంటే నీవు కూడా ఆయనకి ఇష్టంగా జీవించు. మరి ఆయనకి ఇష్టం లేని పనులన్నీ చేసి వదిలేసేసేయి. దేవుని కృప నీ పట్ల చూపిస్తున్నాడని నువ్వు ఎన్నటికీ మరువకు. ఆయన కృప చూపించబట్టి నువ్వు బ్రతుకున్నావు అనే విషయాన్ని నువ్వు గమనించు. అప్పుడు దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. అయితే దేవుని కృపను నువ్వు నిరర్ధకం చేయకూడదంటే మరి ఎట్లా ఉండాలి? నీ ప్రతి పాపం కూడా నువ్వు వెంటనే విడిచిపెట్టాలి. విడిచిపెట్టక పాపం జోలికి, విడిచిపెట్టిన తర్వాత ఇక ఆ పాపం జోలికి మనం నుండి వెళ్ళకూడదు. నీ ప్రతి వ్యతిరేకమైన క్రియను కూడా మరి నువ్వు ఆయనకి ఇష్టం లేని కార్యాలన్నీ విడిచిపెట్టాలి. మరి ఈ విధంగా నువ్వు చేస్తే, దేవునికి ఇష్టంగా నువ్వు జీవిస్తే అప్పుడు ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తారని కృప నీ పట్ల ఇంకా హెచ్చుగా చూపిస్తారు. ఆయన నీ పట్ల చూపించిన కృప నిరర్ధకం కాదు. అపొస్తలుడైన పౌలు వలె అప్పుడు నీవు కూడా నేను దేవుని కృప నిరర్ధకం చేయనని భరోసాగా చెప్పగలుగుతావు. ఆమేన్.